ఐలమ్మ ఆశయాలని, ఆమె ఉద్యమ స్ఫూర్తితో కొత్త సంఘాన్ని
ఇక్కడికి మా ఆహ్వానం మేరకు వచ్చిన మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మేము ఈరోజు బచ్చన్నపేట మండలంలోని వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యంత దగ్గర సన్నిహితంగా ఉన్న బచ్చన్నపేట మండలంలో రజకులు చాలా ఆ సేవలు అందించిన విషయాలు అందరికీ తెలిసిన విషయమే. అయితే రజకుల కులస్తులకు కొంత విభేదాలు రావడము ఏదో జరిగినంత మాత్రాన ఏం జరగలేదు. మేము కొంతమంది, మాకు ఒక 50 మంది, 40 మంది బయటకు వెళ్ళి మేము ఒక సంఘంగా ఏర్పడి ఉన్నతంగా ఇక్కడ నుండి ముందు నుండి ఏం జరగాలో ఏం చేయాలో అనే ఒక కార్యాచరణతో రూపొందించుకోవడం కోసం మేము అందరం ఒక 40 మంది, 50 మంది బయటకు వచ్చి మేము ఒక కొత్తగా సంఘాన్ని రూపొందించుకున్నాం. దాని పేరు వీరనారి చాకలి ఐలమ్మ రజక సంఘం బచ్చన్నపేట అనే పేరు నినాదంతో వీరనారి ఎవరైతే ఐలమ్మ ఉన్నారో ఆమె ఆశయాల మేరకు మేము ముందుకు కొనసాగేందుకు ముందుకెళ్తామని చెప్పి మీడియా ముఖంగా మేము మనవి చేసుకుంటాం.
పేట రజకులము అందరం ఏకమయ్యి కొత్త సంవత్సరం ఏర్పాటు చేసుకొని, కొత్త సంఘం ఏర్పాటు చేసుకొని మాకు అందరికీ చాకలి ఐలమ్మ పేరు మీద మా అందరికి ప్రోత్సహించిన సిద్ధులు అందరికీ, మన రజకులందరికీ, సురేష్ వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం.
మన జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బచ్చన్నపేట విలేజ్ రజక సోదరులందరం ఏకమై నూతన రజక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ బచ్చన్నపేటలో 70-72 కుటుంబాలు ఉంటాయి. అందులో చిన్న వివక్ష కారణంగా కొత్త నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా ఈ రజక సంఘానికి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి మహిళ వీర నారి చాకలి ఐలమ్మ పేరుతో మేము ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగా రజకులందరం ఏకమై మేము సంఘటితమైనాం. మా సేవలు గ్రామానికి ఇతర అందరికీ అందిస్తాం. ఎంతో స్ఫూర్తిని కలిగిస్తూ మేము ముందడుగు వేస్తామని ఈ పాత్రికేయుల ముందుగా, సభ ముందుగా విన్నపం. అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను.
బచ్చన్నపేట మండల కేంద్రమైన బచ్చన్నపేట కేంద్రంలో చాకలి ఐలమ్మ పేరు మీద రజక సంఘం, నూతన రజక సంఘం 40-50 మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీడియా మిత్రులు రావడం మాకు సంతోషం ఉంది. దీనికి అధ్యక్షులుగా చిన్నయ్య గారిని ఎన్నుకున్నాం. వైస్ ప్రెసిడెంట్గా సురేష్, లింగయ్య, జనరల్ సెక్రటరీగా శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం చాలా సంతోషకరమైనది. గత 3 సంవత్సరాలుగా ఒక వ్యక్తి ఆధిపత్య ధోరణితో విసిగి బేజారి తన ఏకఛత్రాధిపత్యం సాధించినందువలన మేము సభ్యులందరూ కొత్త సభ్యులను చేరి మన ఒక సంఘం ఏర్పాటు చేసుకొని దానికి ముందు కొత్త ఆశయాలతో ముందుకు పోదామని ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నుంచి ఏ ఒక వ్యక్తి ఆధిపత్య ధోరణి నడవకుండా అందరితో సమానత్వంలో ప్రతి ఒక్కరి విన్నపాలు విషయాలు గౌరవిస్తూ ముందుకెళ్తామని మీకు తెలియజేయడం జరిగింది.